కామారెడ్డి జిల్లాలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ రాష్ట్ర మహాసభలు నిర్వహించడం ఆనందంగా ఉంది అని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని లక్ష్మీదేవి గార్డెన్లో ఆదివారం నిర్వహించిన రాష్ట్ర మహాసభల్లో ఆయన పాల్గొన్నారు. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమైంది అని, విద్యార్థులను ఉత్తమ వ్యక్తులుగా తీర్చిదిద్దాలి అని సూచించారు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఎంపీ సురేష్ షెట్కర్ మాట్లాడుతూ అంబేద్కర్ పూలే ఆశయాలు కొనసాగించడానికి ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందని తెలిపారు. గత ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరించింది అని, ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయకుండా తొమ్మిదేళ్ల పాటు కాలయాపన చేసిందన్నారు. సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు పండ్ల రాజు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు కొంగల వెంకటి, మాజీ ఎమ్మెల్యే మోహన్, ప్రజాప్రతినిధులు ప్రవీణ్ కుమార్, సంగయ్య పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల సదస్సు కామారెడ్డిలో జరపడం మా అందరికి ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల అధ్యక్షులు మా వెంకటి కావడంతో ఇంకా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క సదస్సుకు వచ్చేసిన పెద్దలు, పూజ్యులు S C and S T cell chairman Venkanna గారు, అలాగే మా చాలా ఈ ముప్పై సంవత్సరాల నుంచి మిత్రుడిగా ఎన్ఎస్యూఐ నుంచి యూత్ నుంచి పనిచేస్తూ వస్తున్న మా ఆరేపల్లి మోహన్ రావు గారు, అలాగే ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, మున్సిపల్ చైర్మన్ గారు, లైబ్రరీ చైర్మన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చేసిన మన ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల సంఘాలకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ ఆ, వచ్చిన ప్రెసిడెంట్లకు స్వాగతం. మిత్రులారా, మీరు టీచర్స్, చదువు చెప్పేటోళ్ళు, మీ దగ్గర డిసిప్లిన్ లేకుంటే ఎట్లా చెప్పాలి చెప్పు. మీరే మాట్లాడుకుంటున్నారు, మీరు భోజనం. వచ్చే నెలలో యాభై ఒక్క వేల వేకెన్సీస్ ఫిలప్ చేసిన ఘనత మా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ. దాదాపు ముప్పై ఒక్క వేల మందికి ఉపాధ్యాయులకు ప్రమోషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. మనం మొన్న పదకొండు వేల చిల్లర టీచర్లకు అపాయింట్ చేసిన ఘనత, దాంట్లో మూడు నుంచి నాలుగు వేల వరకు ఎస్సీఎస్ టీచర్లు అపాయింట్ అయిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాగే ఫిజికల్ డైరెక్టర్లు కానీ ఇతర జాబ్లలో కానీ యాభై ఒక్క వేలు అయినాయంటే దాదాపు ఎనిమిది తొమ్మిది వేల వేకెన్సీస్ అన్ని మనకు దాంట్లో మన షేర్ వచ్చింది. ఎంతో మంది అప్పుడు నేను ఊరుకు పోయినా, మల్లుపల్లి గ్రామంలో ఒక అమ్మాయి కనిపించింది నాకు. నేను దగ్గరికి పోయి ఆమె వచ్చింది. ఏం సార్ అంటే ఆమె ఫోన్ చేసా, నేను తెలంగాణ కావాలని అప్పుడు గ్రూప్ టూ పరీక్ష డిఎస్సి రెండు బైకాట్ చేసినాను, నేను రాయను, నేను తెలంగాణ వచ్చినాకనే రాసుకుంటా అని వచ్చింది. తెలంగాణ వచ్చినాక ఇక చూసి అగ చూసి ఇక మా తల్లిదండ్రులు ఇంకా ఎప్పుడే ఇన్ని దినాలు వెయిట్ చేస్తావు, ఇక పెళ్లి వయసు దాటిపోతుంది, పెళ్లి చేసుకోమన్నారు. మా భర్త కూడా ఆయన కూడా డిఎస్సి రాసిండు, ఆ రాసినందుకు ట్రై చేసాను, తెలంగాణ పేరు మీద రాయలేదు. ఆయనకు జాబ్ లేదు, నాకు జాబ్ లేదు. కానీ ఇక లగ్గమైన ఉంటుందా, ఈ సంఖ్యలో ఒక పిల్లగాడు వచ్చాడు, ఈ సంఖ్య పిల్ల వచ్చింది. ఇద్దరు మేమిద్దరికి కష్టం ఉంది బతుకునంటే ఇద్దరు పిల్లలు అయిపోయినారు. వాళ్ళకు పాల పరిసరాన్ని కానీ ఇవన్నీ కేసీఆర్ గవర్నమెంట్లో ఇన్ని అన్యాయాలు జరిగినాకనే ఆ దృష్టిలో మీ యొక్క సహకారంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఈ యొక్క ఉపాధ్యాయ సంఘానికి రికగ్నిషన్ కావాలంటున్నారు. తప్పనిసరిగా మావోడే, నా కామారెడ్డిలోనే నా శిష్యుడే అధ్యక్షుడు రాష్ట్రానికి ఉన్నాడు కాబట్టి నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సలహాదారు కాబట్టి తక్షణమే ఈ తొమ్మిది తారీఖు అయిపోయాక ఒక సమావేశం పెట్టి ముఖ్యమంత్రి గారితో మీకు టైం ఇప్పించి డెఫినెట్గా ఎస్సీ ఎస్టీకి మీకు రికగ్నేషన్ అవసరం అవసరం రికగ్నేషన్ ఇప్పిస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను. చాలా సమస్యలు ఉన్నాయి మనకు. ఆ సమస్యల్లో మన మీద కూడా బాధ్యత ఉన్నది. మనం ఏ స్కూల్లో చదువుకున్నామో అక్కడ ఇప్పుడే వెంకటి చెప్పినట్టు అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ లేకుంటే మన ఫులే గారి మన ఐడియాలజీని చేంజ్ చేసి ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ కానీ లేకుంటే వాళ్లకు సంబంధించిన ఉన్నత వర్గాల సమస్యల మళ్ళా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఈరోజు మన అందరి మీద బాధ్యత ఉంది. కాన్స్టిట్యూన్సీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ వల్లనే మీకు ఉద్యోగాలు వచ్చినాయి, మీ పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. ఇవాళ మైనారిటీ కూడా అరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది. మా కమిషన్ చైర్మన్ గారు ఇక్కడనే ఉన్నారు. ఇవన్నీ వచ్చినాయంటే ఇది బాబాసాహెబ్ ఇచ్చినారు, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇది జరిగింది. మళ్ళీ రెండోసారి ఇవాళ రాహుల్ గాంధీ గారు మన కులగణన సర్వే తీసుకొచ్చి జిస్కి జిత్తి ఆబాది ఉస్కా ఉతనా హి హిస్సా అని ఈరోజు మన తెలంగాణలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా కులగణన సర్వే జరుగుతుంది. ఈ సర్వేలో మన జనాభాకు మనం ఎంతవరకు ఉన్నాము, మనకు అన్ని ఎంతవరకు అన్యాయం జరుగుతుంది, ఏ కులాలకు అన్యాయం జరుగుతుందో ఈ ఈ దీనివల్ల మనము వాళ్ళకు బడ్జెట్లో కానీ జాబ్స్లలో కానీ రోస్టర్లో కానీ రిజర్వేషన్ పెట్టినందుకు మంచి అవకాశం ఉంటుంది. నేను ఎక్కువ మీకు అందరికీ భోజనాల టైం అయింది, చాలా లేట్.